Gali budagalu కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అన్నయ్య, తిరుపతి వెళ్తున్నావటగా, నాకు ఒక కళ్యాణ లడ్డు తీసుకొనిరా అన్నాడు రామకృష్ణ ఫోన్ చేసి. పెద్ద లడ్డు గురించి గ్యారంటీ ఇవ్వలేను, కానీ చిన్న లడ్డు తీసుకొని రాగలను అన్నాడు సుమంత్ తన తోడలుడితో. తమ్ముడి కోసం ఒక పెద్ద లడ్డు తీసుకొని రాలేవా అన్నయ్యా అన్నాడు రామకృష్ణ. చూడు రామకృష్ణ, నీతో ఇప్పటికీ 50 మంది తమ్ముళ్ళయ్యారు. పెద్ద లడ్డు ఒక్కొక్కటి 200 రూపాయలు అంటే 10,000 ఖర్చు. ఏదో సీనియర్ సిటిజన్ కోటాలో ఫ్రీగా టికెట్స్ దొరికాయని అనుకుని బయలుదేరాం, కానీ హోటల్ ఖర్చు, ట్రైన్ ఖర్చులు చూసుకుంటే 20,000 దాటుతున్నాయి అన్నాడు సుమంత్. పోనీ నువ్వు మీ ఆవిడ కూడా రావచ్చుగా, ఇంట్లో ఉండి కోడల్ని విసిగించడం ఎందుకు అన్నాడు. నేను ప్రయాణాలు చేయలేనన్నయ్యా, నాకు ఇల్లే కైలాసం అన్నాడు రామకృష్ణ. సరేలే, నీకోసం పెద్ద లడ్డు తీసుకుని వస్తాను, నీకిచ్చానని ఎవరికి చెప్పకు మరి అన్నాడు సుమంత్. నారాయణాద్రి ఎక్స్ప్రెస్ సాయంత్రం 6 గంటలకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది అని ట్రాఫిక్ తప్పించుకోవడానికి 4 గంటలకే బయలుదేరారు సుమంత్ మానస దంపతులు. 4 రోజుల ప్రయాణానికి ఎన్ని పెట్టెలెందుకు మానస? వద్దన్నా స్నానాలు అవి చేయాలి. 4 బట్టలు ఎక్కువ ఉంటే నష్టం లేదంటావు. ఇప్పుడు ఈ పెట్టెలు ఎవరు మోస్తారు అన్నాడు. దర్శనం టికెట్స్ ఖర్చు లేదు కదా, కూలీని పెట్టండి. ప్రయాణం అన్న తర్వాత డబ్బు ఖర్చుకి వెనకాడకూడదు అంది మానస. మా 4 పెట్టెలు చూసిన కూలీ 400 అవుతుంది, ట్రైన్లో ఎక్కిస్తాను అన్నాడు. ఎందుకు, నువ్వు కూడా ఎస్కలేటర్లోనేగా తీసుకుని వచ్చేది, 200 ఇస్తాను అన్నాడు సుమంత్. 9వ ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఉంది, ఇంకా 5 నిమిషాల్లో బయలుదేరిపోతుంది. ఇస్తే 400 ఇవ్వండి, లేదంటే మీ ఇష్టం అన్నాడు కూలీ. ట్రైన్ వెళ్ళిపోతుందట, సరే పద, సామాను పట్టుకొనిరా అంది మానస. కూలీ వేగంగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. పరిగెట్టండి, సామాను పట్టుకుని కనిపించకుండా పోతాడేమో అంటూ అరుస్తోంది. ఉండు వెతవ గొడవ, పరిగెత్తుకుని వెళ్ళడానికి నేనేమైనా పీటీ ఉషానా అని జనాన్ని తప్పించుకుంటూ కూలీ వెనక నడుస్తున్నాడు వేగంగా. మొత్తానికి సామాను మా భోగిలో పెట్టి, అమ్మగారు ఏరు సార్, ట్రైన్ కదిలేట్లు ఉంది అన్నాడు కూలీ. అవును, తను నా వెనక రాలేదా అనుకుంటూ కిందకి దిగి చేతులెత్తి అటు ఇటు ఊపుతూ జనంలోకి మానస కోసం చూస్తున్నాడు.
మొత్తానికి రొప్పుకుంటూ భర్త దగ్గరకు వచ్చి, బాబోయ్ నడవలేకపోయాను అంటున్న భార్యతో, ముందు ట్రైన్ ఎక్కు, నీ విన్యాసాలు తర్వాత చెప్పచ్చు అంటూ భార్యను కంపార్ట్మెంట్లోకి తోసి తను కూడా ఎక్కి కూర్చున్నాడు. సార్, మా అమ్మగారు పై బెర్త్లోకి ఎక్కలేరు, మీ లోయర్ బెర్త్ మాకు ఇవ్వగలరా అంటూ ఎవరో వచ్చి అడిగారు సుమంత్ని. చూడండి, మమ్మల్ని చూస్తే పై బెర్త్ వరకు వెళ్ళగలమని ఎలా అనుకున్నారు? లోయర్ బెర్త్ దొరికినప్పుడే ప్రయాణం పెట్టుకోవాలి, అంతే తప్ప టీసీ కంటే ముందే వచ్చి మీ లోయర్ బెర్త్ ఇస్తారా అని అడుక్కోవడం ఏమిటండి అన్నాడు విసుగ్గా. ఎందుకండి అంత కోపం, మీకు అప్పర్ బెర్త్ దొరికినప్పుడు తెలుస్తుంది బాధ అంటూ వెళ్ళిపోయాడు. తిరుపతిలో ఉదయం 6 గంటలకు చేరుకొని క్యాబ్లో హోటల్కి వెళ్ళి రిజర్వేషన్ డీటెయిల్స్ చెప్పాడు సుమంత్. అలా కూర్చోండి, చెక్ ఇన్ 11 గంటలకు అంది ముసిముసి నవ్వులు నవ్వుతూ. అదేమిటండి, 6ంటికి వచ్చిన వాళ్ళం 11 గంటల వరకు వెయిట్ చేయడం ఏమిటి? ఆ టైంకి మేము కొండ మీద ఉండాలి అన్నాడు సుమంత్ ఇంగ్లీష్లో. సార్, మీరు ఏ భాషలో మాట్లాడినా మా జవాబు ఒకటే. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు డిస్కౌంట్ కోసం, అందులో క్లియర్గా ఉంటుంది చెక్ ఇన్ 11 గంటలకు అని అంది రిసెప్షనిస్ట్. మీరుండండి, నేను మాట్లాడతాను, ఇంట్లో పోటాడినట్లు అన్ని చోట్ల కుదరదు అంటూ మానస సుమంత్ని పక్కకు పంపి తను వెళ్ళి మాట్లాడింది. మా అమ్మాయి లాంటి దానివి, ఏదో మాకు తెలియక ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. మా వయసు చూడు, 11 గంటల వరకు ఇలా కూర్చొని ఉండగలమా? సీనియర్ సిటిజన్ కోటాలో దర్శనం టికెట్ వచ్చాయి, 12 గంటలకు వెళ్ళాలి. ఎలాగో అలా గది అలాట్ చేయి తల్లి అంది. మాకు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరదానా? ఒక 10 నిమిషాలు ఉండండి, రూమ్ ఖాళీ అవుతుంది, ముందు మీకిస్తాను. సారు నా మీద కోపం చేస్తారేమిటి అంది. ఆయన మాటలు పట్టించుకోకు తల్లి, త్వరగా అలాట్ చెయ్యి అని చెప్పి వచ్చి సుమంత్ దగ్గరకు వచ్చి అడిగే విధంగా అడిగితే వాళ్లే ఇస్తారు, 10 నిమిషాల్లో గది ఇస్తారు అంది గర్వంగా. నన్ను వెధవని చేసి నువ్వు సాధించావు అంతేగా, పైన కొండ మీద కూడా నువ్వే మాట్లాడు అన్నాడు ఉక్రోషంగా. అన్నట్లుగా రూమ్ అలాట్ చేసింది. రూంలోకి 4 సూట్ కేసులు దింపిన రూంబాయ్ నవ్వుతూ నుంచున్నాడు. అర్థమైంది, నవ్వకు అంటూ 50 రూపాయల నోటు తీసి అతని చేతిలో పెట్టి తలుపు వేసి బాత్రూంలోకి పరిగెట్టాడు సుమంత్. పాపం ఇందుకోసమా చిందులు తొక్కింది అని నవ్వుకుంది మానస. 3 గంటలకు దర్శనం కోసం గేట్ తెరిచారు. అప్పటి వరకు వృద్ధులమని అనుకుంటున్న వాళ్ళు పరుగులు తీయడం మొదలుపెట్టారు, దర్శనం తమకే ముందు అనుకుంటూ. తోపుడు లేకపోయినా నడవాలి నడవాలి అన్న సేవాదల్ వాళ్ల గొడవ తప్పలేదు. నువ్వు పొట్టిగా ఉన్నావు, నా ముందు నించో, లేదంటే వెంకటేశ్వర స్వామి కనిపించడు అని భార్య మానసాని ముందు నించోబెట్టాడు.
నడవండి సార్ అని తోసి తోయినట్లు సుమంత్ దంపతుల్ని క్యూ నుంచి బయటకు పంపించారు. ఏమండి, వెంకటేశ్వర స్వామిని నేను చూడలేదండి. మొన్న టీవీలో చెప్పారు, ముందుగా జయ విజయులకి దండం పెట్టుకుని తర్వాత స్వామిని చూడాలి అని. సరే అని జయ విజయుల్ని చూసేలోపే బయటకు వచ్చేశాను. మీరైనా స్వామిని చూశారా అంది మానస విచారంగా. చూడు, ఇది తిరుమల, సావధానంగా అన్నీ చూసుకుంటూ నడిస్తే అంతే. నేను టీవీ చూడను కాబట్టి వెంకటేశ్వర స్వామిని చూసి తోసేయబోతున్న సేవాదళకి దండం పెట్టి బయటకు వచ్చాను. అయినా ప్రతి 4 నెలలకు ఏదో మొక్కుతో వస్తూనే ఉన్నాగా. ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ముందు నుంచి స్వామి వంక చూద్దువుగాని. పద, విమాన వెంకటేశ్వర స్వామిని చూసి వెళ్దాం అన్నాడు సుమంత్. హుండీలో డబ్బులు వేసి బయటకు వస్తూ ఉంటే పులిహోర ప్రసాదమిస్తే తీసుకుని పక్కన నుంచున్నారు. అమ్మో కళ్ళు మంట అంటున్న భర్తను చూసి, అయ్యో రామా, ప్రసాదం కళ్ళకి అద్దుకుని తినమంటే కళ్ళకి ఆనిచ్చి తింటారా? ఏ పని సరిగ్గా చేయడం రాదు. అలా వెళ్ళి ట్యాప్ దగ్గర కళ్ళు కడుక్కొని రండి అంది మానస. మీరు ఇలా కూర్చొని ఉండండి, నేను వెళ్ళి లడ్డూలు తీసుకుని వస్తాను అంది. సరే, మొత్తం మీద 10 పెద్ద లడ్డూలు 10 చిన్న లడ్డూలు తీసుకో అన్నాడు కళ్ళు మూసుకొని. అరగంట తర్వాత వచ్చిన భార్యతో, లడ్డూలు అడిగినన్ని ఇచ్చారా అన్నాడు. ఇస్తున్నారు కానీ తీసుకోలేదు. 3 పెద్ద లడ్డూలు 2 చిన్న లడ్డూలు తీసుకుని వచ్చాను అంది. అదేంటి, మన వాళ్ళు పెద్ద లడ్డూలు అడిగారుగా అన్నాడు. వాళ్ళు అడుగుతారు, మీరు ఒప్పుకుంటారు. ఒక పెద్ద లడ్డు మా చెల్లెలు మొగుడు అడిగాడు, మీరు తప్పకుండా తెస్తారు అన్నారు కాబట్టి వాళ్ళకిద్దాం, మిగిలిన వాళ్ళకి ముక్కలు చేసి పొట్లాలు కట్టి ఇద్దాం అంది మానస. సర్లే, మాట వస్తే నీదే బాధ్యత అన్నాడు సుమంత్. మొత్తానికి కంచి దర్శనం అయిన తర్వాత పట్టుచీరలు పంచెలు కొనుక్కొని హైదరాబాద్కు మర్నాడు ఉదయం చేరుకున్నారు. అబ్బా, మీ చెల్లెలు మొగుడు రామకృష్ణ ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు, మనం తనకి లడ్డూలు తీసుకుని రాకుండా వస్తారేమో అని. ఈరోజు వెళ్ళి ప్రసాదం ఇచ్చేసి వద్దాం అంటూ తలుపు తీసుకుని లోపలికి వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ ఫోన్ చంపేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ తీసుకున్నాడు. అది తన సుపుత్రుడి నుంచి. హలో, ఏమిటి ఇంత ఉదయమే ఫోన్ చేశావు అన్నాడు సుమంత్. మీకు రామకృష్ణ బాబాయ్ నుంచి ఫోన్ వస్తూ ఉంటే ఎందుకు తీయడం లేదు? బాబాయ్ ఈరోజు తెల్లవారుజామున హార్ట్అటాక్ వచ్చి చనిపోయాట. వాళ్ళ అబ్బాయి ఫోన్ చేస్తే మీరు ఫోన్ తీయలేదు, ఎక్కడికి వెళ్ళారు అన్నాడు. అయ్యో అదేంట్రా, 3 రోజుల క్రితం బాగానే ఉన్నాడు, తిరుపతి లడ్డులు తెమ్మన్నాడు అన్నాడు సుమంత్.
మీరు తిరుపతి ఎప్పుడు వెళ్ళారు నాకు కూడా చెప్పకుండా? సరే, ముందు క్యాబ్ మాట్లాడుకొని బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళండి. నేను కూడా ఫ్లైట్కి వస్తాను. మీరు ఆవేశపడకండి, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు చెన్నైలో ఉన్న సుమంత్ వాళ్ళ అబ్బాయి. ఎవరు ఫోన్ అంటూ వచ్చిన మానసకి వివరాలు తర్వాత క్యాబ్లో చెప్తా, ముందు మీ చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పద త్వరగా అన్నాడు. మీకు లేచిందే లేటి ప్రయాణం, లడ్డూ కూడా తీసుకుని వెళ్దాం అంది విషయం తెలియక. లడ్డూ అంటూ బ్యాగ్ ముట్టుకోకు, నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది పద అని బయటకు వెళ్ళి కారులో కూర్చున్నాడు. తాళం వేసి కారులో కూర్చుంటూ మానస అడిగింది, ఏమైందండి, మా వాళ్ళు బాగానే ఉన్నారుగా అని. మీ చెల్లెలు భర్త రామకృష్ణకి తెల్లారి హార్ట్అటాక్ వచ్చిందట, కొద్దిగా సీరియస్గా ఉంది, తగ్గుతుందిలే అన్నాడు. అప్పుడే ఏడుపు మొదలుపెట్టింది మానస. డ్రైవర్ వెనక్కి చూసి, ఎవరికైనా ఆరోగ్యం బాగుండలేదా సార్ అని అడిగాడు. రామకృష్ణ ఇంటి ముందు షామియానా చూసేసరికి మానసకి అర్థమైంది. కారు దిగి లోపలికి పరిగెత్తింది చెల్లెలి దగ్గరికి. రామకృష్ణ కొడుకు శరత్ సుమంత్ని చూసి కన్నీళ్లతో చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. హాల్ మధ్యలో ఐస్ బాక్స్లో ఉన్న రామకృష్ణాన్ని చూడగానే సుమంత్కి కళ్లల్లో నీళ్లు ఉబికి వచ్చాయి. అన్నయ్య నా కోసం కళ్యాణ లడ్డు తీసుకునిరా అన్న మనిషి తనకేమీ పట్టనట్లు పడుకుని ఉన్నాడు. ఇంతలో ఒకరు, అంకుల్ టిఫిన్ తినడానికి రండి అని పిలవడంతో బయటకు వచ్చాడు. అక్కడ వరండాలో కొందరు టిఫిన్ తింటూ కొందరు టీ తాగుతూ మనం ఈ ప్రపంచంలో శాశ్వతం అన్నట్లుగా ఉన్నారు. వచ్చి షామియానాలో కూర్చొని జరుగుతున్న రామకృష్ణ శాశ్వత వీడ్కోలు పనులు చూస్తూ కళ్ళు తుడుచుకుంటూ, మనిషి బతికి ఉన్నంత వరకు నన్ను మించిన వాళ్ళు లేరు అనుకుని డబ్బు వెనక పరుగులు తీసి చివరకు నేల మీద ఇలా శవమై పడుంటారు. దీనికోసం తలో నాటకం వేసి చివరికి ఈ నాటకంతో ముగింపు పలుకుతారు అనుకున్నాడు. వెనక నుంచి భుజం మీద చేయి వేసి, డాడీ మీరిక్కడెందుకు కూర్చున్నారు, లోపలికి వెళ్ళి కూర్చోండి, చివర్లో పిలుస్తాను అంటున్న కొడుకు సాయిరాంని చూసి, నువ్వొచ్చి ఎంతసేపు అయింది అన్నాడు సుమంత్. బాబాయిని చూసావా, ఎన్నో కబుర్లు చెప్పినవాడు ఇప్పుడు పిల్లలు ఏడుస్తున్నా పట్టించుకోకుండా పడుకున్నాడు అన్నాడు కొడుకుతో. తండ్రి పక్కన కూర్చుని తండ్రి చెయ్యిని తన చేతిలోకి తీసుకొని హాస్పిటల్ పాలు కాకుండా వెళ్ళిపోయాడు బాబాయ్, ఒక విధంగా అదృష్టవంతుడు అన్నాడు సాయిరాం. తన చేతిని పట్టుకుని ఉన్న కొడుకు చేయి వణుకుతూ ఉండడం చూసి, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ పుట్టడం పోవడం అనేది రంగుల రత్నం లాంటిది. ఎక్కేవాళ్లు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్లు దిగుతూ ఉంటారు. ఈ జనమంతా గాలి బుడగల్లాంటి వాళ్లే. ఎగిరినంత వరకు ఎగిరి చివరికి గాలిలో కలిసిపోవడం తప్పదు. ఉన్నన్నాళ్ళు ఎవరికీ హాని చేయకుండా ఉండి వెళ్ళిపోయినవాడు పుణ్యం చేసుకున్నట్లే.
నువ్వు కూడా జీవితంలో సెటిల్ అయ్యావు. మా గురించి బెంగ పెట్టుకోకు. సమయం వచ్చినప్పుడు ధైర్యంగా ఉండి నీ కర్తవ్యం పూర్తి చెయ్యి. నలుగురికి సహాయపడుతూ అందరితో కలుపుగోరుతనంతో ఉండు. పాత నీరు పోయి కొత్త నీరు రాక మానదు అన్నాడు సుమంత్. ఇప్పుడు ఎందుకు డాడీ ఈ మాటలు? ముందు కొద్దిగా మంచినీళ్ళు తీసుకోండి అన్నాడు సాయిరాం. ఒకసారి నన్ను బాబాయ్ పడుకున్న చోటికి తీసుకుని వెళ్ళు అని కొడుకు చేయి పట్టుకుని మెల్లగా నడుచుకుంటూ రామకృష్ణ మృతదేహం దగ్గరికి వెళ్ళి తన చేతి సంచిలో నుంచి తిరుపతి లడ్డు ముక్క విరిచి శాస్త్రిగారిని అడిగి రామకృష్ణ నోట్లో పెట్టి, ఇదిగో నువ్వు అడిగిన లడ్డు తీసుకుని వచ్చాను అని మెల్లగా కొడుకు చేయి పట్టుకుని ఇంటి లోపలికి నడిచాడు సుమంత్. గాలి బుడగల్లాంటి మనుషులు గాలి ఉన్నంత వరకు ఎగరగలం అని తెలుసుకొని నలుగురి మేలు కోరుకుంటూ జీవితానికి అర్థం కొత్త తరానికి తెలియజేయాలి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.